యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఎవరు నిర్దోషి అని దేవుని లేఖనము సెలవిస్తుందంటే, పాపము నీ చేతిలో నుండుట చూసి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నువ్వు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు అని వాక్యము సెలవిస్తుంది. ఒక ఊరిలో ఒక యవనస్తుడు తన ఇంట్లో ఉన్న పశువుల నిమిత్తము పొలములోనికి గడ్డి కోయడానికి కత్తి తీసుకొని బయలుదేరాడు. ఆ గడ్డి కోసేటువంటి సందర్భంలో విషసర్పము తన బొటని వేలికి కాటు వేయగా, తన దగ్గర ఉన్నటువంటి ఆ కత్తితో తన బొటని వేలును నరికివేయడంతో ఆ వేలు ఎగిరిపడడం జరిగింది. అయితే అతడు జ్ఞానవంతుడు గనక ప్రాణముతో ఇంటికి వెళ్ళాడు. అయితే ఊరిలోనికి వెళ్ళిన తర్వాత అతన్ని కొంతమంది 3-4 దినములు గడిచిన తర్వాత, అరే ఇతడు అవిటివాడు, కుంటివాడని హేళన చేయగా, ఆ యవనస్తుడు రోషము కలిగి, ఈ బొటను వేలు వలన నేను నా ఊరిలో అవిటివాడనని అనిపించుకుంటున్నానని 3 రోజుల తర్వాత అదే పొలములోనికి వెళ్ళి పచ్చి పచ్చిగా గాయము మానిపోయేటువంటి సందర్భంలో ఆ పొలములోనికి వెళ్ళి విషము కలిగినటువంటి బొటన వేలును ఆ గాయానికి అంటించి కట్టువేసి తిరిగి ఇంటికొచ్చి పడుకోవడం జరిగింది. తెల్లారి నేను అవిటివాడను కాను అని అందరికీ చెబుదామనుకున్నాడు. కానీ ఆ బొటని వేల్లో ఉన్న విషసర్పం వలన ఆ రాత్రి అతడు మరణించింది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపము నీ చేతిలో ఉండుట చూసి నువ్వు విడిచిపెట్టకుంటే తక్షణమే అది సర్పమై కాటు వేస్తుంది.